మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని Pocharam municipality Venkatadri township phase 3 కాలనీలో తీజ్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Venkatadri township phase 3 colony president Nagaraju మరియు వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ మరియు ఇతర సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం బంజారా సేవా సమితి ప్రెసిడెంట్ రాజేందర్ నాయక్ మరియు vice president Surender Naik, Krishnamurthy Naik, general secretary Prashant Naik, Shravan Naik, ట్రెజరీలు Srinivas Naik, Narender Naik వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
దయచేసి సైడ్. సభ్యులందరూ మన కమిటీ హాల్ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ బయట ఉన్న సభ్యులందరూ.
శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చినటువంటి చిన్నపిల్లలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, పెద్దవాళ్ళకందరికీ
అన్నా
ఈ తీజ్ పండుగ ఈ ప్రాంతంలో ఒక ఘనంగా జరగడానికి ఒక వ్యక్తి కారణమే.
నేను పంపిస్తా పాటు
ఇక్కడ కాలనీకి వచ్చి కూడా దగ్గర దగ్గర అందరూ 20 ఏళ్ళు అవుతున్నప్పటికి కూడా ఒక పండగని పబ్లిక్కి చెప్పడానికి కూడా ఒక ఉత్సాహం ఉండాలి, ప్లస్ ఆ సాంప్రదాయ పద్ధతి తెలవాలి. ఆ రాజేంద్ర నాయకులు గారు తన ఆధ్వర్యంలో జరుగుతున్న తీజ్ పండుగ ఏదైతే ఉన్నదో చాలా ఘనంగా జరుగుతున్నాయి.
నా పిల్లలు కానీ ఆప పిల్లలు
ఈ సంస్కృతి అనేది వెనుకబడుతున్న వాటిని ముందు తీసుకురావడం అనేది కొంతమంది వ్యక్తులు మాత్రం సాధ్యమవుతుంది, అందరితో కాదు. అది వాళ్ళకి ఇంటెన్షన్ ఉండాలి. వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని బయట తీసుకురావాలన్న ఇంటెన్షన్ అనేది వాళ్ళలో ఉంటేనే బయటకు వస్తుంది, అది లేకుంటే రాదు. అది అలాంటి మహానుభావులు ఒక్కలే ఉంటారు చాలా మందిలో. అలాంటి రాజనాయకులు మన కాలంలో ఉంటాం కూడా మనం కూడా గర్వకారణమే అది. ఇందులో ముఖ్యం కారణం ఏంటంటే ఒక విత్తనము భూమి మీద పడ్డ తర్వాత మొలక
రాజేంద్రనా అటు
రావడానికి ఎంత సమయం పడుతుంది, దాని వెనకాల రైతు ఆ విత్తనానికి మొలక రావడానికి ఎంత కష్టపడుతున్నాడు అన్న విషయం కూడా ప్రాక్టికల్గా మనకున్నటువంటి ఏదైతే కమిటీ హాల్ ఉందో ప్రాక్టికల్గా చూపడం జరుగుతుంది ఇక్కడ. అంటే ఇది ఒక రకంగా పిల్లలకు కూడా ఒకటి రకమైన పాఠమే ఇది. ఇలాంటి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఎక్కడ కూడా స్కూల్లో కానీ ఎవరు చెప్పరు. గతంలో మనం ముత్తాతలు చెప్పుకుంటామో కానీ ఈ జనరేషన్లో పేరెంట్స్ కున్న బిజీకి పిల్లలకి చెప్పే పరిస్థితి లేదు. ఇది ఒక నిదర్శనం తీసుకోవాలి పిల్లలు కూడా.
కానీ ఈ పండుగ ఇంకా రాను రాను ఇంకా జనాలు ఇంకా ఎక్కువ అయ్యి ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ Venkatadri township phase 3 owners welfare association తరఫున మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.
అమూల్యమైనదని మేము కోరుచున్నాం. నెక్స్ట్ మన నాగరాజు సార్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మా యొక్క సాంప్రదాయాన్ని ఉద్దేశించి మీ యొక్క ఎక్స్పీరియన్స్ ని తెలియజేస్తారని కోరుకుంటూ ఒక్క నిమిషం మీ యొక్క సలహా కావాలని మేము కోరుకుంటున్నాం.
వెంకటాద్రి అసోసియేషన్ తరఫున ఈ తీజ్ పండుగకు శుభాకాంక్షలు తెలుపుతూ, రాజేంద్ర నాయక్ అన్న ఎంతో కృషితో ఈ వేడుకల్ని చాలా అంబరంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ అసోసియేషన్ తరపు నుంచి కృతజ్ఞతలు చెప్తున్నాను.
శ్రీ ప్రెసిడెంట్ నాగరాజు గారికి, వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారికి, అలాగే మా జాయింట్ సెక్రటరీ నాగరాజు గారికి, అందరికీ అంటే మా విన్నపాన్ని మన్నించి వచ్చినందుకు ప్రత్యేకంగా మా కాలనీ వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మా కాలనీ వారు ఎప్పుడైనా సరే లాస్ట్ 2 సంవత్సరాలు, ఇది 3వ సంవత్సరం నుండి అంటే ఎటువంటి హాని చేయకుండా, అంటే మేము ఇంత ఘనంగా రాత్రి 11 గంటల వరకు కూడా మేము ఆడి పాడినా కానీ ఎవరు మాకు మీరు ఇలా ఎందుకు చేస్తున్నారని అనలేదు. అందుకని చెప్పేసి మా బంజారా సేవా సమితి తరఫున ఫేజ్ 3 కాలనీ సభ్యులకు అలాగే ఓనర్ల అందరికీ బంజారా సేవా సమితి తరఫున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన బంజారా సాంప్రదాయ పండుగ అయిన తీజ్ పండుగను మనము గత 2 సంవత్సరాలు, ఇది 3వ సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్న మన ఫ్యామిలీ మెంబర్సు ప్రత్యేకంగా 10 రోజులు 7 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు పిల్లలు, ఆడపిల్లలు, మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క తీజ్ పండుగలో పాల్గొన్నందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఇప్పుడైతే మనకు యాక్చువల్లీ మెయిన్ పండుగలలో 3 పండుగలు వస్తాయి. ఒకటి శీతలా భవాని, అంటే ఇప్పుడు అక్కడ 7 భవాన్లను మనం పూజిస్తాము. ఆ తర్వాత తీజ్ పండుగ 10 రోజులలో, అంటే ఒక గింజ వేస్తే యాక్చువల్లీ మట్టిలో గింజ రావడానికి 10 రోజులు పడుతుంది. కానీ 10 రోజులలో కనీసం ఒక 1 ఫీట్ మీరే చూశారు. అంటే ఎంత పవిత్రంగా చేస్తే కానీ అంత మొలక రాదు, అంత ఇది రాదన్నట్టు విత్తనము. అందుకని చెప్పేసి మహిళలు, పిల్లలు చాలా పవిత్రంగా భావిస్తారు. ఇది ఓన్లీ ఎక్కువ అమ్మాయిలు చేసే పండుగ. ఎందుకంటే యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళకి తెలియదు, కానీ లాస్ట్ రోజు ఆ పైనుండి బుట్టలు తీసినప్పుడు అమ్మాయిలు ఏడుస్తారు, తీయనియరు. వీళ్ళకి తెలియదు, అంటే వీళ్ళకి నేర్పిస్తే కానీ తెలియదు, కానీ ఊర్లలో అయితే అసలు తీయనియరు, ఏడుస్తారు అన్నట్టు. అలా ఏడిసి ఏడిసి తర్వాత తీయనిస్తారు. అందుకే నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి, ఇప్పుడు అందులో వర్షం స్టార్ట్ అయింది కాబట్టి అందరికీ ప్రత్యేకంగా ఇక్కడ సహకరించిన vice president, general secretary, joint secretary, organise secretary, అలాగే అందరి మెంబర్లకు, అంటే నేను పేరు తీసుకోలేదని కాదు, అందరికీ కుటుంబ సభ్యులకు ఎటువంటి పండుగలు ముందు ముందు ఇప్పుడు నేను అన్నట్టు పిల్లలకు ఇలా పైనుండి తీసినప్పుడు ఏడుస్తారు అనేది వాళ్ళు కూడా మనం నేర్పియాలా, ఎందుకంటే వాళ్ళు కూడా తెలియాలా. ఇది అసలు ప్రత్యేకంగా ఏంటంటే ఈ పండుగ ఎందుకు చేస్తారు, అలాగే సీరియల్ ఎందుకు చేస్తారు అనేది దాని గురించి చెప్పాలంటే ఇంకొక 10-15 నిమిషాలు పడుతుంది. వర్షం స్టార్ట్ అయింది కాబట్టి ముగిస్తున్నాను. జై సేవాలాల్ మహారాజ్ కే.